Welcome to A P T S five news. కోసిగిలో ఘనంగా జరిగిన విస్తృత స్థాయి సమావేశం. మండల కేంద్రమైన కోసిగిలో శనివారం నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కోసిగి మండలం వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ మురళీరెడ్డి అధ్యక్షతన ప్రదీప్ రెడ్డి ఆధ్వర్యంలో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ విస్తృత స్థాయి సమావేశానికి ప్రదీప్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అనంతరం ప్రదీప్ రెడ్డి ఈ సభను ఉద్దేశించి మాట్లాడుతూ, ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలన్నీ అబద్ధపు హామీలని, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తల్లికి వందనం ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పి ఒక సంవత్సరం ఎగ్గొట్టి రెండవ సంవత్సరంలో కొంతమంది తల్లులకే తల్లికి వందనం అమలు చేసి ఇంకా కొంతమంది తల్లులకు అన్యాయం చేశారు. రైతులకు రైతు భరోసా అందిస్తామని చెప్పి రైతు భరోసా వేయకుండా రైతులకు అన్యాయం చేశారు. నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ భృతి కల్పిస్తామని చెప్పి నిరుద్యోగులకు అన్యాయం చేశారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో తొంభై పర్సెంట్ నాడు నేడు కింద స్కూల్ హాస్పిటల్స్ పనులన్నీ పూర్తి అయినాయని, ఇంకా మిగిలిన టెన్ పర్సెంట్ పనులు కూడా మీరు చేయలేకపోతున్నారని, మీరు చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు ఏమైపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కోసిగి మండల నాయకులు, ఆయా గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ విస్తృత స్థాయి సమావేశానికి ఇచ్చేసిన మన గౌరవనీయులు ప్రదీప్ రెడ్డి అన్న గారికి, అలాగే మన కోసి మండల ఇన్ఛార్జ్ మురళి.
కడప దాడింది చింపేశారని మీకు అందరికీ చెప్తాను. సరేలే, మనం ఇంకా ఒక రెండు సంవత్సరాలు ఓపిక మీద ఉండండి. ఓపిక మీద ఉంటే రెండు సంవత్సరాలు పోయినాక ఒకసారి అతను ఉండాలి, ఒకసారి రెండు రెండు సంవత్సరాలు అంటే కొండలు ముచ్చుకొని ఉండండి. కార్యకర్తలు ఎవరికి ఎదురుపడద్దండి, వాళ్ళు మనుషులే, మనము మనుషులే. ఎవరికి టీడీపీ వాళ్ళకి ఎవరికి భయపడద్దు. ఎవరికి ఓపిక మీద అంటే ఒక్క సంవత్సరం దాటితే దాని మీద మనం చూస్తామండి. యా ఆఫీస్కి పోతే కానీ ఒక్క పని జరగడం లేదు. ఎంఆర్ఓ ఆఫీసర్ నుండి పోలీస్ స్టేషన్ దాకా చూడు, యా ఇదే మన ప్రభుత్వం అయినాక నా మీద రెండు కేసులు పెట్టినారు. ఇప్పటికే రెండు కేసులు కాదు, పది కేసులు పెడితే కానీ నేను భయపడేది నన్ను ఎవరికి చెప్తాను నేను. ఏం భయపడద్దండి, మనం కేసులు చూడుకున్న కేసులు ఏం కాదు. అప్పుడు ఇరవై ఏళ్ళ నుండి ముప్పై ఏళ్ళ నుండి మనం చూస్తున్నాం కదా. ఎవరు కార్యకర్తలు నిగిరికేం తిరగండి, వంగికేం తిరగద్దండి అని వైఎస్ఆర్ కార్యకర్తలతో చెప్తాను మీకు అందరికీ.
మన ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి వాళ్ళ కుటుంబం ఉన్న ఇందులో మనం ఎవరికి భయపడేది లేదని చెప్తాను మీకు అందరికీ. ఒక్క మనకి నాలుగు సార్లు మన ఎమ్మెల్యే గెలిచినాడు కాబట్టి ఈసారి ఐదోసారి మెజార్టీ కల్లా మన ఎమ్మెల్యేని గెలాలని మీకు అందరినీ కోరుతున్నాను. ఈసారి కోసిగి మండలము అన్ని సార్లు వెనకబడితే గానీ ఈసారి ఎలక్షన్ కి మనం ముందే ఉందాము, కోసిగి మండలం మెజార్టీ మీద చూపించినామని కానీ మీకు అందరికీ చెప్తాను. ఈసారి కోసిగి మండలమే మెజార్టీ వచ్చిండేది. మీరెవరు భయపడుకున్నట్ల కార్యకర్తలు కోసిగి మండలంలోన.
మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సర కాలం పూర్తయిన సమయంలో వాళ్ళు ఏ విధమైనటువంటి అభివృద్ధి చేసేది పక్కన పెడితే వాళ్ళు చేస్తున్న అభివృద్ధి ఒకటే. ఏంటప్ప అది అంటే ఏ గ్రామంలో అయినటువంటి కొంత మెతక వాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళ భూములు లాక్కోవడము, లేదా వాళ్ళ భూములు ఎంఆర్ఓ పెట్టి లాక్ చేయించడము, లేదా ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కష్టపడి పనిచేసింటే వాళ్ళ మీద కేసులు పెట్టడము, లేదా ఇంకా దిగజారి పరిస్థితికి వచ్చి కొంతమంది మహిళలను వెంట పెట్టుకొని అంటే చెయ్యని వాటికి కూడా కొన్ని మానభంగ కేసులు కూడా పెట్టించే పరిస్థితి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు ఇక్కడే కాదు రాష్ట్రం అంతటా కూడా వాళ్ళు చేస్తున్న అభివృద్ధి ఏమబ్బా అంటే సంవత్సర కాలంలో ఇదే అనే విషయాన్ని ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరినీ తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మనం ఈ సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ఈ వేదిక ద్వారా ఈ వేదిక మీద నుంచి తెలుగుదేశం ప్రభుత్వాన్ని, తెలుగుదేశం నాయకుల్ని ఒకటే కోరుకుంటున్నాను, ఒకటే ప్రశ్నిస్తున్నాను. అయ్యా, మేము అడగంగా అడగంగా ఓ సంవత్సరం ఎగ్గొట్టి రెండో సంవత్సరం తల్లికి వందనం వేశావు. ఇంకా చాలా మంది అక్క చెల్లెములు ఎదురు చూస్తున్నారు, చంద్రబాబు నాయుడు వచ్చి సంవత్సరం అయింది, మాకు పద్దెనిమిది వేలు ఇంకా రాలేదు కదా అని. వాళ్ళకి ఏ విధమైన సమాధానం చెప్తామని నేను అడుగుతున్నా. ఎంతో మంది యువకులు ఈరోజు ఉద్యోగాలు లేక చంద్రబాబు నాయుడు వస్తే నిరుద్యోగ వృత్తి ఇస్తా అని చెప్పినావు, మా నిరుద్యోగ వృత్తి ఎప్పుడు వస్తుందని వాళ్ళందరూ కూడా ఎదురు, నా సోదరులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఇంకా రైతులు రైతు భరోసా ఇరవై వేల రూపాయలు ఇస్తా అన్నాడు సంవత్సరం ఎగ్గొట్టు, కానీ ఈ సంవత్సరం అన్నా వేస్తాడా లేదా అని చాలా మంది రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి ఏ విధమైన సమాధానం చెప్తారని అడుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు ఎరువుల కొరత ఏర్పడింది, యూరియా కొరత ఏర్పడింది. గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి లేదు. మనం వాటిని అన్నిటి కూడా గమనించాల. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దాదాపు తొంభై శాతం నాడు నేడు కింద స్కూళ్ళు, హాస్పిటల్ అన్ని కట్టడం జరిగింది. మిగిలిన పది శాతం పనులు కూడా మీరు చేయలేకపోతున్నారని మిమ్మల్ని అడుగుతున్నాను.
ఇవన్నీ కూడా మీ ముందున్న అంశాలు, మీరు చెప్పిన అంశాలు మిమ్మల్ని అడుగుతున్నాం. మరి ఇవన్నీ మీరు ఎందుకు చేయలేకపోతున్నారు మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఈ రోజు డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఏడు వేల కోట్లు మాఫీ చేస్తే మీరు వచ్చినాక ఈ డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు ఏ ఒక్క మేలు కూడా జరగలేదనే విషయాన్ని ఈ వేదిక ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాను. ఇవన్నీ మీరు సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు వచ్చిన సంవత్సరంలోనే అమ్మఒడి వేయడం జరిగింది, రైతు భరోసా వేయడం జరిగింది, వైఎస్ఆర్ చేయూత ఇవ్వడం జరిగింది, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం జరిగింది, నాడు నేడు కింద స్కూల్ అభివృద్ధి చేయడం జరిగింది. ఈ దేశంలోనే ఎక్కడ లేని విధంగా సచివాలయ వ్యవస్థని ప్రతి గ్రామంలో తీసుకొచ్చి ప్రతి గ్రామంలో కూడా ఏ సమస్య అక్కడే పరిష్కారం కావాలని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను తీసుకొస్తే నువ్వేం చెప్పినావు ఎన్నికల ముందు? వాలంటీర్లు ఎవ్వరు భయపడ్డాడని తమ్ముడు, మీకు ఐదు వేలు కాదు పదివేలు ఇస్తానని చెప్పినావు. పది రూపాయలు ఇచ్చిన పాపాలు పోలే ఉన్నాను వాలంటీర్లు అందరూ కూడా రోడ్డును పడేసినావు. ఇంతమంది ఉసురు కొట్టుకొని ఇంతమందికి అబద్ధాలు చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చి ఏం